శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పక్కనైతే స్కూల్ అండి, అలికిడి ఎక్కువగా ఉంటుంది. ఉదయం తీసేస్తున్నాను. మరి చక్కగా రకరకాల మొక్కలు చూపిస్తూ ఉన్నాను కదా. మరి ఈ మొక్క పేరేంటో ఈరోజు చెబుతానండి. మరి మీకు తెలిస్తే నాకు చెబుతారా? చక్కగా చూసారా? మరి నేను పెట్టింది 5 సంవత్సరాలు అయిందండి ఈ మొక్క. అయితే నేను ఏమని తెచ్చుకున్నాను అంటే, ఇది లవంగం మొక్క అని చెప్పి ఇచ్చాడు నర్సరీలో. ఆహా, లవంగాలు మనం కూడా కాయించేయచ్చు అనేసి తీసుకొచ్చానండి. కానీ ఇంత మొక్క అయింది. అయితే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు నర్సరీకి వెళ్ళడం జరిగిందండి. అక్కడ ఇలాంటి మొక్కనే చూశాను. ఇది లవంగం మొక్క కదా అని అడిగితే ఆ నర్సరీ అబ్బాయి అన్నాడు, కాదండి ఇది ఆలపైచి, పానా కిల్లి అని వేసుకుంటారు కదా, ఆ ఫ్లేవర్ ఉంటుందండి. చక్కగా మరి 5 రకాలు మసాలా దినుసులు ఫ్లేవర్ అనేది దీంట్లో ఉంటుంది. చక్కగా ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి ఇది అని చెప్పాడు. అయితే ఆ అబ్బాయి ఇచ్చిన ఆకు ఇది కూడా రుచి ఒకటే చూస్తే. ఆహా సరే అయితే మనం అలా ఇచ్చాడు కదా లవంగం అనుకుని, మరి ఇది ఆలపైచి అంటున్నాడు. సరేలే అని అనుకున్నానండి. ఇప్పుడు ఇది లవంగం కాస్తుందా లేతే మనకి ఇలానే మసాలా దినుసులకి పనికొస్తుందా, ఎలా అయితే మనకి ఉపయోగపడింది కదా. అయితే నేను దీని ఒక్క ఆకులు చక్కగా బిర్యానీలో వేస్తానండి. అలాగే ఇగురు కూరలు చేస్తే వేస్తాను, నీసు కూరలు చేస్తే వేస్తాను. తర్వాత మనం నిలవ ఉండటానికి పిండి నూక భద్రపరుచుకుంటాం కదా, అందులో కూడా వేస్తూ ఉంటానన్నమాట. పచ్చాకులు వేసేయచ్చు, ఎండబెట్టిన అవసరం లేదు. ఈ ఒక్క ఘాటు వల్ల మనకి పిండి పాడవదు, కారం పాడవదు, అలాగే నూక అయ్యి కూడా పాడవదు అనమాట. చక్కగా నేను అయితే ఇది అలా ఉపయోగించుకుంటూ ఉన్నానండి. చిన్న ముక్క కనుక మనం నోట్లో వేసుకున్నట్టయితే మనం ఎవరితో అన్నా మాట్లాడితే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మనకు కూడా మంచిగా బాగుంటుందండి. మనం ఒక శ్వాస మనకి నచ్చుతుందన్నమాట, అంత బాగుంటుంది ఈ ఆకు. అయితే చెట్టు మరి కుండి ఓ మోస్తరు కుండీ పెట్టాను, అయినప్పటికీ కూడా నేను ఇచ్చే పోషకాల వల్ల చక్కగా ఇంత మొక్క అనేది అయ్యిందనమాట. లవంగాలు కాస్తే మీకే నేను చూపిస్తానులేండి, లవంగం మొక్క అని చెప్పి తెచ్చుకున్నాను. అయితే ఆకైతే చాలా ఘాటండి, మరి చాలా బాగుంటుంది. కానీ లవంగం మసాలా తగ్గించుకుని వేసుకోవాలి ఈ ఆకులు కనుక మనం కూరలో ఉపయోగించుకున్నప్పుడు. మొక్క చూస్తుంటే చాలా బాగుంది కదండి, చాలా ఖుషిగా ఉంది కదా. అయితే మొక్కలు పెట్టుకోవడం కూడా మనకి ఆరోగ్యం. ఏదన్నా మనకి ఇలా వచ్చి నుంచునేటప్పటికి ఈ మొక్కలు మనం పెట్టుకున్నాము కదా, ఇన్ని ఆకులు వేసినాయా, ఈ పువ్వు విడిచిందా అని ఆనందం ఉంటుంది చూసారు. అది ఎవ్వరు కూడా మనకి ఇవ్వలేరండి, ఏ డబ్బు పెట్టి కొనుక్కోలేము. కానీ ఉపయోగపడే మొక్కలు చాలా ఉన్నాయండి. అవి మనం పెట్టుకుంటే సరిపోతుంది. ప్లేస్ అనేది లేకపోయినప్పటికీ తక్కువ ప్లేస్లో మంచి మొక్కలు పెట్టుకోవాలి. చక్కగా నా దగ్గర అయితే ఉన్న మొక్కల్లోనే అన్ని వెరైటీ ఉంటాయండి.
ఎక్కువ కాకపోయినప్పటికీ నాది చిన్న గార్డెన్ అండి, అయినప్పటికీ కూడా నేను ఏదైతే విశేషమైన మొక్క ఉందో దాన్ని మాత్రమే మరి కొనడం కానీ రప్పించడం కానీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ మొక్క చూసారా, చూడటానికి ఎంత బాగుందో. చాలా ఆకులు కోసేస్తూ ఉంటానండి. కోసేస్తే పక్కన పెట్టామనుకోండి బాగా ఎండిపోయినా కూడా చాలా ఘాటు వచ్చేస్తుంది. అయితే నేను బిర్యానీ రైస్ తయారు చేశానండి, అందులో కూడా ఈ ఆకు ఉపయోగించాను. చక్కగా మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. దీనికి తమలపాకు పాదు చూసారా ఎలా ఎక్కేసిందో. మనం ఒక మొక్క పెట్టామనుకోండి, ఆ మొక్క అభివృద్ధి అవ్వేదే ఉందనుకోండి, అభివృద్ధి అయిపోతుంది. మనం ఎంత బాగా చూసినా ఒక్కొక్క మొక్క దెబ్బతినేస్తూ ఉంటుంది, చెప్పలేము. అంటే నర్సరీలో చక్కగా మందులు కొట్టేస్తారండి, మనం తెచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. దానికి మెచ్యూరిటీ రాందే పువ్వులు పూసేస్తాయి, కాయలు కాసేస్తాయి కదా. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత అవి ఏమవుతుంది, సింక్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పోషకాలు మందుల వల్ల మనం ఎన్ని పోషకాలు మనం ఇచ్చినా దానికి టైం పడుతుంది అన్నమాట మనకు అభివృద్ధి అవ్వాలి అంటే. మొండు మొక్కలు ఉంటే తిరపడిపోతాయిలేండి, కానీ ఇలా పెట్టుకోవడం చాలా మంచిదండి. మరి అల్లం పెట్టాను కదా, అల్లం అయితే మొక్కలు వచ్చేసిందండి. అల్లం తీయడం మీకు నేను చూపిస్తానే. చక్కగా మనకి ఇలా మొక్కలే ఉండని అవసరం లేదండి. ఒక చిన్న కుండీ ఉంటే, లేదు చిన్నది ఏదన్నా బ్లౌజులు ఉండదనుకోండి, అందులో ఇసుకేసేసి అల్లం పెట్టుకుంటే తాజాగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. బయట ఉంచేస్తే పాడైపోద్ది, ఫ్రిడ్జ్లో పెడితే వాడకూడదు అంటున్నారు. కాబట్టి మనం అలా అల్లం నిల్వ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా పెట్టాను, అవసరం అనుకుంటే చూడండి. చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇలా రకరకాల మొక్కలన్నీ మీకు నేను చూపిస్తూ ఉంటానండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి.